Hello friends, welcome to Deepthi Job Update channel. This is Divya. Friends, ఇప్పుడైతే వచ్చేసి ఆర్మీ పబ్లిక్ స్కూల్ యొక్క నోటిఫికేషన్ అయితే వచ్చింది. స్కూల్ టీచర్ జాబ్స్గా మీకు చెప్పాలి అనుకుంటున్నారా? ఈ నోటిఫికేషన్ అయితే మీకోసమే ఫ్రెండ్స్. వెంటనే చూసుకుని అప్లై అయితే చేసుకోండి. అండ్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా మీ ఫ్రెండ్ సర్కిల్లో స్కూల్ టీచర్ జాబ్స్ కోసం చూస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఫార్వర్డ్ అయితే చేయండి ఈ వీడియోని. సో నేనైతే వీడియోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ యొక్క వీడియోస్ ఒక్కసారి చూడకపోతే చూడండి, చాలా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే షార్ట్స్ రూపంలో కూడా నేనైతే ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే లేదా పర్మనెంట్ నోటిఫికేషన్స్ ఉంటే ఇలా షార్ట్స్ చేస్తూ ఉంటాను. ఇవి కూడా చాలా హెల్ప్ఫుల్ అయితే అవుతాయి ఫ్రెండ్స్. మిస్ అయితే అవ్వద్దు ఎవరు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్, కామెంట్ బాక్స్లో అయితే ఉంటాయి. అండ్ ఫ్రెండ్స్, లింక్ నోటిఫికేషన్కి వచ్చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఆర్మీ పబ్లిక్ స్కూల్ ఆర్కేపురం Secunderabad నుంచి అయితే వచ్చింది notification. Ad hoc teachers and contractuals admin staff అని చెప్పేసి క్లియర్గా చెప్పారు. ఎలా అప్లై చేయాలో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీనికి అప్లై చేయాలి అనుకుంటున్నారా? ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఇక్కడ చూడండి, టీచర్ అడ్మిన్ స్టాఫ్ అప్లికేషన్ అనేది ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే ఇది అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారు ఫ్రెండ్స్. లింక్స్ అన్నీ నేను అన్నీ పిన్ చేస్తాను మీకు. సో ఆ విధంగా అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అప్లికేషన్ ఫర్ టీచింగ్ స్టాఫ్ అని చెప్పేసి మీరు డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఫస్ట్ అయితే పొజిషన్స్ చూద్దాము. టీజీటీ ఎలిజిబుల్ టీచింగ్ పొజిషన్స్ అయితే ఒకటి మ్యాథ్స్కి అయితే ఉంది, ఒకటి ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్. సంబంధిత దాంట్లో బ్యాచిలర్ డిగ్రీ చేసి బీఈడీ చేసి అయితే ఉండాలి. మీకు 34,000 శాలరీ ఇస్తామని మెన్షన్ చేశారు. పిఆర్టీ కౌన్సిలర్కి గ్రాడ్యుయేట్ హోల్డింగ్ బ్యాచిలర్ డిగ్రీ చేసి కన్సర్న్ దాంట్లో ఉండాలి. సో ఇలాగే మీకు బీఈడీ కానీ లేదా DEd BEd proficiency in teaching English మీడియంలో చేయగల కెపాసిటీ ఉండాలి. కంప్యూటర్ అప్లికేషన్స్ టీచ్ చేయాలి. అలాగే నాలెడ్జ్ అయితే ఉండాలి. టీచ్ చేయకపోయినా 32,000 అయితే ఇస్తారు. ప్రీ ప్రైమరీ టీచర్ అయితే వచ్చేసి must have at least qualified grade 12th అయితే ఉండాలి. రికగ్నైజ్ సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఎన్ఐఓసి అక్కడ నుంచి. సో విత్ 50% మార్క్స్ అయితే ఉండాలి. అలాగే మీకు నర్సరీ టీచర్స్ ట్రైనింగ్ కోర్సు లేదా 2 years diploma elementary education certificate అన్న ఉండాలి ఫ్రెండ్స్. 20,000 శాలరీ ఇస్తారు. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అయితే వచ్చేసి దీనికి మేల్ సివిలియన్ లేదా అప్ టు 55 years age ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏ గ్రాడ్యుయేట్ అయితే ఉండి ఆర్ఎల్స్ మీకు ఎంబీఏ ఉండి 5 years experience administrative related ఉన్న ఎవరన్నా గవర్నమెంట్ నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న వాళ్ళు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు, వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి చెక్ చేసుకోండి. సో లైబ్రేరియన్ అయితే వచ్చేసి మీరు ఎంఎల్ఐబి సైన్స్ కానీ graduates with diploma library science కానీ చేసి ఉండొచ్చు. ఏజ్ అనేది బిలో 45 years అయితే ఉండాలి. దీనికి శాలరీ 38,107 రూపీస్ పే చేస్తున్నారు. Lower division clerk pre primary school wing 2 అని చెప్పేసి దీనికి గ్రాడ్యుయేషన్ లేదా 15 years service as a clerk for ex service మ్యాన్గా కానీ కంప్యూటర్ లిటరేట్ చేసిన వాళ్ళు కానీ అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు MS Word, దాని యొక్క టైపింగ్ స్పీడ్ అయితే వచ్చి ఉండాలి. బిలో 55 ఇయర్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 18,000 అయితే ఇస్తున్నారు. మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్లై చేసుకునేటప్పుడు డీటెయిల్గా చదవండి. నేను నోటిఫికేషన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. పారామెడికల్ నర్సింగ్ అసిస్టెంట్ అయితే వచ్చేసి 10+2 ఉండి nursing with minimum 5 years experience అయితే ఉండాలి. ఫీమేల్ పారామెడిక్ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. మేల్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. 18,000 అయితే ఇస్తారు ఫ్రెండ్స్. కంప్యూటర్ ల్యాబ్ అసిస్టెంట్ అయితే వచ్చేసి 10+2 చేసి 1 years diploma in computer సైన్స్లో చేసి knowledge of peripheral and internet, emails, MS Office మీద మీకు అనుభవం అయితే ఉండాలి. మీకు శాలరీ 18,000 అయితే పే చేస్తారు. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు అప్లికేషన్ ఫాము డౌన్లోడ్ చేసుకోమంటున్నారు. నేను అప్లికేషన్ ఫామ్స్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీ నేము, మీ పర్సనల్ డీటెయిల్స్ ఇవ్వండి. తర్వాత ప్రజెంట్ అడ్రస్, పోస్టల్ అడ్రస్, ఇది టీచింగ్ స్టాఫ్ యొక్క నోటిఫికేషన్. అలాగే ఫ్యామిలీ లైఫ్ ఏంటి, మ్యారిటల్ స్టేటస్ అవన్నీ ఇవ్వండి. ఎడ్యుకేషన్ రికార్డ్స్ ఇవ్వండి, ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ ఇవ్వండి. ఇక్కడ మీ హెల్త్ కానీ, కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, అదర్ యాక్టివిటీస్ కానీ వచ్చా లేదా, అగ్రిమెంట్స్ ఇవన్నీ మీకు నచ్చితే మాత్రం టిక్ పెట్టండి ఫ్రెండ్స్. డేట్ మెన్షన్ చేసి సిగ్నేచర్ ఆఫ్ the applicant పెట్టండి. సో నెక్స్ట్ ఇలా కిందకి వచ్చినట్లయితే ఇక్కడ చూడండి, అడ్మిన్ స్టాఫ్ యొక్క అప్లికేషన్ ఫాము. మీరు ఏ ఏ పోస్టులకు అప్లై చేద్దాం అనుకుంటున్నారో, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫా లేకపోతే టీచింగ్ స్టాఫా, ఇక్కడ నేను చూపించాను కదా. మీరు మెయిన్ వెబ్సైట్కి వచ్చేసినట్లయితే ఇక్కడ వేకెన్సీ, ఇక్కడ టీచింగ్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ అప్లికేషన్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసినట్లయితే నేను చూపించిన ఈ లింక్ ఓపెన్ అవుతుంది. దీన్ని ప్రింట్అవుట్కి వెళ్ళేసి ప్రింటర్ ద్వారా ప్రింట్ తీసుకోవచ్చు. అదే నెక్స్ట్ ఇక్కడ దాంతోపాటు హార్డ్ కాపీని మీరు ప్రింట్అవుట్ తీసుకొని ఫిల్ చేసి మీ హ్యాండ్ రైటింగ్తో, సో దాన్ని ఎక్కడికి పంపించాలంటే along with xerox copies of education qualification, experience certificate, score card, Aadhaar card. So ఇవన్నీ పోస్ట్ ద్వారా కానీ బై హ్యాండ్ ద్వారా కానీ principal army public school, RK Puram, Secunderabad ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. 15th July 2024 లోపల మీరు పంపించాలి. సో దీంతో పాటు మీరు 250 రూపీస్ డీడీ తీయాలి. ఎవరి పైన తీయాలంటే army public school RK Puram, so Secunderabad any nationalised bank వెళ్ళేసి ఆర్మీ పబ్లిక్ స్కూల్ ఆర్కేపురం మీద 250 రూపీస్ డీడీ తీయండి అని చెప్పేసి ఆ డీడీని కూడా వీళ్ళకి పంపించాలి ఈ అప్లికేషన్ ఫామ్తో. మీ దగ్గర ఫోటో కానీ జిరాక్స్ కాపీ కానీ పెట్టుకోండి అన్నీ. For any additional eligible qualifications ఉంటే అవి కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఇవన్నీ పెట్టి వాళ్ళకి పంపించండి. ఇన్కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ ఉంటే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే వాళ్ళే ఇన్ఫామ్ చేస్తారు ఎప్పుడు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, ఏ రోజున ఉంటుంది అని చెప్పేసి అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తారు ఫ్రెండ్స్. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఆర్మీ పబ్లిక్ స్కూల్ ఆర్కేపురం సికింద్రాబాద్కి సంబంధించిన పొజిషన్స్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం అయితే వచ్చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మన వీడియోస్, ఇలాంటి వీడియోస్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తాము. Thanks for watching.